రైతులు బాగుంటేనే సమాజం బాగుంటుందని ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. అందుకే అన్నదాతల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. అన్నదాత సుఖీభవ మొదటి విడత సాయం పంపిణీ కార్యక్రమం శనివారం తుని మండల పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్య ముందుగా పథకం రూపకర్తలైన ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు రైతులతో కలిసి ధాన్యాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ తుని నియోజకవర్గంలో సుమారు 27,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో సాయం అందిస్తున్నామని తెలిపారు. 18 కోట్ల 66 లక్షల రూపాయలు రైతుల ఖాతాలకు జమ అయినట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ సాయంతో ప్రతి రైతు కళ్లల్లో ఆనందం కనబడుతుందని ఎమ్మెల్యే దివ్య అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్బాబు, తుని నియోజకవర్గ టీడీపీ సీనియర్ నేతలు యనమల రాజేష్, ఎస్ లోవరాజు, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి, MPP Boppana Ramu, municipal chairperson Narla Bhuvana Sundari, municipal మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరు వెంకటేష్, తుని పట్టణ పార్టీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, వెలుగుల గోపాలకృష్ణ, బోణం చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
సుఖీభవ ద్వారా మన తుని నియోజకవర్గం మనకు వచ్చే పాటికి 18 కోట్లు వచ్చింది. మన రైతులు లబ్ధిదారులు వచ్చేసి 27,000 మంది ఉన్నారు. 27,617, 26,000, 27,617 మంది లబ్ధిదారులు ఉన్నారు ఇవాళ. అలాగే మన కోటనందూరు వచ్చేసి, అందులో కోటనందూరు వచ్చేసి 7,768, తొండంగి వచ్చేసి 8,422, తుని వచ్చేసి 11,422. ఇంతమందికి కూడా ఇవాళ 18 కోట్ల 65 లక్షలు రావడం జరిగింది. ఇప్పుడే కనుక్కున్నాం రైతుల్ని, ఆల్రెడీ అకౌంట్లో పడి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలా, ఎలక్షన్ ముందే ఏదైతే సూపర్ సిక్స్ హామీ ప్రకారంగా ఏదైతే మనం రైతన్నలకి అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 అటు కేంద్ర ప్రభుత్వం 6,000, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 15,000 రెండు కలిపి 20,000 మూడు విడతలుగా ఇస్తామనుకున్నాం. ఇవాళ మొదటి విడత రైతన్నకి 7,000 పడింది. ఒకటే అందరూ గుర్తుపెట్టుకోండి, ఇవాళ మనం ప్రతి ఒక్కరు కష్టపడేది మనకి మన కుటుంబానికి ఒక 4 ముద్దలు పొట్టలోకి వెళ్ళాలని. ఆ 4 ముద్దలు ప్రసాదించేవాడే ఇవాళ అన్నదాత. ఆ అన్నదాతకి ఇవాళ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం చేపట్టాం. ఎప్పుడు అన్నదాత ఇవాళే కాదు, ఎప్పుడు అన్నదాత సుఖీభవగా ఉండాలి. Thank you very much.